పల్లవి వాళ్ళు షాపింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే ఆ షాపింగ్ మాల్ యొక్క మేనేజర్ వస్తాడనమాట, అంటే ఓనర్. ఇక ఆయన వచ్చి ఇలా చెప్తారు, కరెక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఈరోజు మేము ఈ షోరూమ్ స్టార్ట్ చేసాము, అలాగే ఆ రోజు మా పెళ్లి రోజు కూడా అని చెప్పి అనగానే అందరూ క్లాప్స్ కొడతారు. అయితే ఈరోజు నేను అనౌన్స్ చే అనౌన్స్మెంట్ చేయడానికి వచ్చాను. ఏంటంటే మ్యాటర్, ఇక్కడ ఎవరు వాళ్ళ పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి వచ్చారు, కొంచెం చేతులు ఎత్తండి అని చెప్పి అనగానే ఇక కాబోయే భార్యాభర్తలు కొంతమంది వచ్చారనమాట. ఇక వాళ్ళంతా కూడా చేతులు ఎత్తారు. ఇటు పల్లవి కూడా చేతుతుంది, చరణ్ కూడా అన్నయ్య ఎత్తనయ్యా అని చెప్పి పక్క నుంచి చంటి అంటాడు. ఇక చరణ్ కూడా హ్యాండ్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత ఇక అటు ఆ మేనేజర్ చెప్తాడనమాట, ఈరోజు మా షాపింగ్ మాల్లో ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకోబోయే కొత్తగా పెళ్లి జంటలకి నేను ఆఫర్ ఇస్తున్నాను, అంటే వన్ ఇయర్ సందర్భంగా ఏమనంటే ఇక ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను మీ షాపింగ్ బిల్లో. అయితే ఒక గేమ్ కండక్ట్ చేస్తాను, ఆ గేమ్లో ఎవరైతే కాబోయే భార్యాభర్తలు విన్ అవుతారో ఆ జంటకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పి, ఇక ఎవరైతే కాబోయే భార్యాభర్తలు వాళ్ళు వచ్చి ఇలా పక్క పక్క నించోండి అని చెప్పి అనగానే ఇక ఒక ఫైవ్ సిక్స్ పేర్స్ వచ్చి నించుంటారు. వెళ్ళు పల్లవి అని చెప్పి గుండమ్మ కూడా అంటుంది. ఇక చరణ్ పక్కన వెళ్ళి నించుంటుందన్నమాట. ఇక ఆయన ఒక గేమ్ చెప్తారు, ఏంటంటే ఒక బెలూన్ చూపిస్తారు. ఆ బెలూన్ మీద మీ ఇద్దరు పేర్లు రాసుకోండి అమ్మా అని చెప్పి అమ్మాయికి ఇస్తారనమాట, అందరు అక్కడ ఉన్న అమ్మాయిలకి, కాబోయే వైఫ్స్కి. ఇక వాళ్ళు ఇటు పల్లవి ఏమో చరణ్ పల్లవి అని చెప్పి రాస్తుంది. ఇక ఆయన గేమ్ ఏంటంటే ఇక్కడ ఈ బెలూను కాబోయే భర్త దాచిపెట్టాలి, ఈ షాపింగ్ మాల్లో ఎక్కడైనా దాచిపెట్టచ్చు. సో దాచిపెట్టిన తర్వాత తనకు కాబోయే భార్య ఎవరైతే పేరుంటారో ఆవిడ వెళ్ళి వెతకాలి. కరెక్ట్గా ఎవరైతే కరెక్ట్గా తీసుకొస్తారో బెలూన్ని, అది కూడా ఫస్ట్ ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళు విన్నర్గా ప్రకటిస్తాను, అలాగే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ షాపింగ్ బిల్లో అని చెప్పి చెప్తారనమాట. ఇక ఇటు పల్లవి తన పేరు రాసేస్తుంది కదా, చరణ్ పల్లవి అని చెప్పి, ఇక మిగతా వాళ్ళు కూడా రాసేస్తారు పేర్స్. ఇక చరణ్ ఇంకా చరణ్కి ఇస్తుందనమాట బెలూను. ఇక స్టార్ట్ అని చెప్పి అంటారనమాట ఇక ఆయన. ఇక ఎవరైతే ఇటు జెంట్స్ ఉంటారో వాళ్ళు వెళ్ళి బెలూన్ దాచిపెట్టాలి, అన్నయ్య వెళ్ళనయ్య అని చెప్పి చంటి అన్నంతో ఇక వెళ్తాడనమాట చరణ్. ఈ ప ఈ పల్లవికి అస్సలు ఈ బెలూన్ దొరకనే కూడదు అని చెప్పి అలా చెప్తూ ఉంటాడనమాట, అంటే మనసులో అనుకుంటాడు చరణ్. ఇక అందరూ కూడా అక్కడే ఇక ఒక్కొక్క ప్లేస్లో పెడుతూ ఉంటారనమాట బెలూన్ని. కొంతమంది ఏమో శారీస్ కింద అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇక చరణ్ ఏమో దాదాపు ఒక త్రీ ఫ్లోర్స్ ఎక్కుతాడనమాట లిఫ్ట్లో వెళ్ళి. ఇక అక్కడ అలా వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉంటే అక్కడ ఒక ప్లేస్లో రెండు గిటార్స్ కనిపిస్తాయన్నమాట. ఇక గిటార్స్ కనిపించడంతో ఒక నిమిషం ఆగుతాడు చరణ్. అయినా నేను వచ్చింది ఈ గిటార్ చూడటానికి కాదు కదా, ఈ బెలూన్ దాచిపెట్టాలి, పల్లవికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దొరకకూడదు అని చెప్పి ఆ గిటార్ దగ్గరికి వెళ్ళి అటు పక్కనే ఇక ఆ బెలూన్ దాచేసి వచ్చేస్తారనమాట. ఇక అందరూ దాచిన వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇక అప్పుడు ఆ షాపింగ్ మాల్ యొక్క మేనేజర్ ఇలా చెప్తూ ఉంటాడు, సో ఇప్పుడు బెలూన్స్ దాచేశారు కాబట్టి ఫస్ట్గా ఎవరైతే బెలూన్ తీసుకొస్తారో వాళ్ళకే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అయితే ఎవరైతే వాళ్ళ కాబోయే భర్త మనసు ఎరిగి ఫస్ట్గా తీసుకొస్తారో వాళ్ళు బాగా అండర్స్టాండ్ చేసుకున్నట్టు కాబోయే భర్తని, సో చూద్దాము ఎవరు తీసుకొస్తారో అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు అక్షిత భువన అంటూ ఉంటారనమాట పల్లవిని, పల్లవి నువ్వు కూర్చో, ఎటు చరణ్ ఎక్కడ పెడతాడో బెలూన్ నీకు తెలియదులే కానీ కనిపెట్టలేవు నువ్వు, మిగతా వాళ్ళు ఎవరో ఒకళ్ళు విన్ అవుతారు, నువ్వు కూర్చో అని చెప్పి అనగానే నా కూతురు ఖచ్చితంగా విన్ అవుతుంది అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. అంటే మీరు ఏ హోప్తోని పల్లవి గెలుస్తుందని చెప్తున్నారు అని చెప్పి అడుగుతుందనమాట సుమలత. ఇక అప్పుడు గుండమ్మ చెప్తుంది, నా కూతురు ఇప్పటిదాకా ఏ దాంట్లో కూడా ఓడిపోయిందే లేదు, తను ఇప్పుడు కూడా గెలుస్తుంది. చెప్పాలంటే మీ అబ్బాయి కన్నా కూడా, అదే మీ అబ్బాయి మనసు మీకన్నా కూడా నా కూతురే బాగా తెలుసు మా కూతురికి చరణ్ ఏంటనేది అని చెప్పి అంటుంది గుండమ్మ. బాగా చెప్పావమ్మా అని చెప్పి పక్క నుంచి బామ్మ అంటూ ఉంటుంది. సో ఇక స్టార్ట్ అని చెప్పి ఆ మేనేజర్ అనడంతో పల్లవి మిగతా లేడీస్ కూడా అందరూ వెళ్తారనమాట. ఇక వెళ్తూ ఉంటుంది పల్లవి ఎలాగైనా కనుక్కోవాలి అని చెప్పి. ఇక అలా వెళ్తూ ఉంటే అవును చరణ్ది ఎడమ చేతి వాటం కదా, ఇటువైపు వెళ్ళుంటాడు అని చెప్పి పల్లవి అలా తను కూడా ఒక త్రీ ఫ్లోర్స్ దాకా ఎక్కుతుందనమాట. అదే లిఫ్ట్లో వెళ్తుంది. ఇక వెళ్ళి తను కూడా ఒక ప్లేస్లో చూస్తుంది గిటార్స్. అవును చరణ్కి మ్యూజిక్ అంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఉంటాడు అని చెప్పి ఇక్కడే ఎక్కడో బెలూన్ దాచుంటాడు అని చెప్పి పల్లవి మొత్తానికి ఎక్కడైతే చరణ్ బెలూన్ దాస్తాడో అక్కడ వెతుకుతుందనమాట. మొత్తానికైతే బెలూన్ దొరుకుతుంది. ఇక పల్లవి గబగబా ఫస్ట్గా వస్తూ ఉంటే అన్నయ్య చూడు వదినే ఫస్ట్ వస్తుంది అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక ఏంటి దీనికి నిజంగా దొరికిపోయిందా అని చెప్పి చరణ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక బెలూన్ తీసుకొచ్చి ఇచ్చేస్తుందనమాట పల్లవి ఆ మేనేజర్కి. భలే కనిపెట్టావమ్మా, నువ్వే ఫస్ట్, నీకే షాపింగ్ బిల్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అయితే మాకు తెలుసుకోవాలంది నువ్వు ఎలా ఈ అబ్బాయి మనసు ఇంత బాగా ఎరిగావు, ఆ అబ్బాయి కరెక్ట్గా పెట్టిన ప్లేస్ ఎలా కనిపెట్టావు అనేది కొంచెం చెప్తావా అని చెప్పి అనగానే, అంటే చెప్తాను సార్, మీరే అన్నారు కదా నా కాబోయే భర్త నేను బాగా అండర్స్టాండ్ చేశానని అనగానే అదే అర్థమవుతుంది, కానీ ఎలా తెలుసుకున్నావు అనేది మాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పి మేనేజర్ అంటాడు. చెప్తాను అని చెప్పి ఇక పల్లవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక ఇటు అక్షిత భువన వీళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారనమాట, ఏంటి ఇంత బాగా అర్థం చేసుకుందా పల్లవి అన్నట్టుగా. ఇక చరణ్ కూడా చాలా ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నేను వెళ్ళిన ప్లేస్కి పల్లవి ఎలా వెళ్ళి పెట్టింది, నా విధంగానే నేను ఆలోచిస్తున్న విధంగానే పల్లవి ఆలోచిస్తుందా అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట పల్లవి చెప్తూ ఉంటే. ఇక పల్లవి చెప్తుంది, ఇలా చరణ్కి ఎడమ చేతి వాటం, సో ఖచ్చితంగా అటువైపు వెళ్ళుండడు, ఇటే వెళ్ళుంటాడు. సో అలా అలా వెళ్తూ ఉంటే ఒక ప్లేస్లో నాకు గిటార్ కనిపించింది, మా కాబోయే శ్రీవారికి మ్యూజిక్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లేస్కి వచ్చుంటాడు, ఆగుంటాడు అని చెప్పి ఇక్కడే ఎక్కడో పెట్టుంటాడని ఆ విధంగా నేను తీసుకొచ్చాను బెలూన్ అని చెప్పి పల్లవి చాలా క్లియర్గా చెప్తుందనమాట. అసలు ఎంత బాగా కనిపెట్టింది అని చెప్పి చరణ్ చాలా ఆశ్చర్యపోతాడనమాట. బాగా అర్థం చేసుకున్నావమ్మా అని చెప్పి ఇక ఆయన ఇలా చెప్తారు, చూడండి బాస్ బ్రదర్, మనని ఇంత బాగా ఎరిగిన కాబోయే భార్య ఇలాంటి భార్య ఉంటే నిజంగా ఏ భర్త అయినా చాలా సంతోషంగా ఉంటాడు, నువ్వు నిజంగా చాలా లక్కీ బ్రదర్ అని చెప్పి అతను కంగ్రాట్స్ చెప్పి so enjoy your shopping offer అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఇటు షాపింగ్ చేస్తూ ఉంటే అక్షిత పక్కన చంటి నించొని, అక్షిత ఈ శారీ చూడు చాలా బాగుంది, నీకు చాలా బాగుంటుంది అని చెప్పి అక్షిత మీద వేసి తీసుకో అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. పెళ్ళి మనకు కాదు అని చెప్పి అక్షిత అంటుంది. అయితే ఏ నువ్వు కూడా కట్టుకోవాలి కదా, తీసుకో, ఇది నీకు చాలా బాగుంటుంది అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక అక్షత చిరాగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఒక ఇద్దరు లేడీస్ ఏమో, వాడు చూడు ఈ పిల్ల చూడు, వాడేమో ఏనుగులాగున్నాడు, ఈ పిల్ల ఏమో వెనక పిల్లలా ఉంది అని చెప్పి అలా కామెంట్ చేస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరికీ వినిపిస్తుంది అనమాట. ఇక పల్లవి లేచి, ఏంటి ఏంటి కామెంట్ చేస్తున్నారు, వచ్చింది షాపింగ్ పని మీద, షాపింగ్ పని చూసుకోకుండా పక్కన వాళ్ళని కామెంట్ చేస్తున్నారు ఏంటి, లావుగా ఉన్న వాళ్ళు మనుషులు కాదా ఏంటి, వాళ్ళకి మనసు ఉండదా, నా మరిది నా చెల్లిని ఎంత సంతోషంగా ఉంచుతున్నాడనేది మీకు తెలుసా, ఎంత బాగా చూసుకుంటున్నాడనేది, ఏడి నీ భర్త ఏడి చూపించు అనగానే ఏంటమ్మా గొడవ అని చెప్పి వాళ్ళ హస్బెండ్ వస్తాడు. బాగానే ఉంది పొట్ట బట్టతల, ముందు నీ భార్యకు చెప్పు ఏ పని మీద వచ్చిందో ఆ పని మీద ఉండమని చెప్పి, ఇష్టం వచ్చినట్టు వేరే వాళ్ళని కామెంట్ చేస్తే ఎవరు ఊరుకోరని అని చెప్పి ఇలా పల్లవి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటే నువ్వు పద అని చెప్పి ఆ హస్బెండ్ ఆ వైఫ్ని లాక్కొని వెళ్ళిపోతాడనమాట. ఇక అలా పల్లవి కూర్చుంటుంది. ఆ తర్వాత ఇక బామ్మ అంటుంది, రే చరణ్ చూడు చంటి చక్కగా తన భార్యకి చీర సెలెక్ట్ చేస్తున్నాడు, నువ్వు కూడా పల్లవికి సెలెక్ట్ చేయొచ్చు కదా అనగానే, నా వల్ల కాదమ్మా, ఎంతమంది ఉన్నారుగా మీరే చేసుకోండి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఈ లోపల చరణ్ ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. ఇక ఆ పంతులు గారు ఫోన్ చేస్తారు. ఏంటబ్బాయి ఎన్నిసార్లు కాల్ చేయాలి, ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఫోన్ చేశాను అనగానే, ఏంటి మీరు నాకు చేశారా ఫోను అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఆ చేశాను, ఇందాక నువ్వు ఇష్టపడ్డావు కదా గుళ్ళో పాడిన అమ్మాయి, ఆ అమ్మాయి నాకు రోడ్డు మీద కనిపించింది, కారులో వెళ్ళిపోయింది అనగానే, ఆ అమ్మాయి మీకు కనిపించిందా, పట్టుకొని ఆపాల్సింది కదా గురువుగారు అని చెప్పి అంటాడనమాట చరణ్. ట్రై చేశాను కానీ కారులో వెళ్ళిపోయారు, ఆ అమ్మాయి ప్రెసెంట్ సుజాత షాపింగ్ మాల్ అని అక్కడ ఉంది అనగానే, అవునా నేను కూడా ప్రజెంట్ అక్కడే ఉన్నాను గురువుగారు అనగానే, మరి ఇంకేంటి ఆలస్యం, ఆ అమ్మాయిని వెతుకు అని చెప్పి గురువుగారు అనడంతోని, ఎలా వెతకాలి ఆ అమ్మాయిని, నేను అప్పుడు చూసినప్పుడు ఆ అమ్మాయి ఒక రకమైన గెటప్లో ఉంది అని చెప్పి చరణ్ అంటాడు. గెటప్ అలా ఏం లేదు, అమ్మాయి చాలా లక్షణంగా ఉంది, అక్కడే ఉంటుంది వెతుకు అని చెప్పి అనగానే, అది కాదు గురువుగారు, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది ఏంటనేది తెలియదు కదా అనగానే, ఒకసారి వెతుకు చూడు అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తాను నాకు పని ఉందని చెప్పి గురువుగారు వెళ్తారనమాట. ఇక ఇటు చరణ్ వెతుకుతూ ఉంటాడు. ఇక షాపింగ్ మాల్ అంతా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఏంటి చరణ్ ఏంటి ఎవరి కోసం వెతుకుతున్నాడు అని చెప్పి ఇటు అక్షిత భువన ఇటు చూస్తూ ఉంటారు. బామ్మ కూడా ఏంట్రా చరణ్ అనగానే, ఏం లేదులే బామ్మ నీ షాపింగ్ నువ్వు చూసుకో నాకు పని ఉంది అని చెప్పి షాపింగ్ అంతా అక్కడ మాల్ అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక ఎంత వెతికినా కనిపించదు అనమాట. అంటే పల్లవి అని తెలియదు కాబట్టి అందరినీ చూస్తూ ఉంటాడు చరణ్. ఇక మళ్ళీ ఆ పంతులు గారికి ఫోన్ చేస్తారనమాట. గురుగారు నాకు ఆ అమ్మాయి కనిపించలేదు, మీరు ఎక్కడున్నారు, మీరు ఇక్కడికి రావచ్చు కదా అని చెప్పి అనగానే ఈ లోపల ఈ చరణ్ మాటలు అక్షిత భువన వింటూ ఉంటారనమాట. ఇక చరణ్ అంటాడు, ఆ రోజు గుడిలో పాడిన అమ్మాయి మీకు కనిపించింది కదా, ప్లీజ్ మీరు ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి ఎవరైనా చూపించండి అని చెప్పి చరణ్ అనడంతో ఆ పంతులు గారేమో, నేను ఒకరికి పిండం పెట్టడానికి వెళ్తున్నాను బాబు అనగానే, మీకు తర్వాత పిండం పెట్టుకోవచ్చు మీరు రండి అని చెప్పి చరణ్ అంటాడు. ఏ పిండం నాకు కాదు బాబు అనగానే, అదేలేండి రండి అనగానే, సరే అయితే నీది ఇంపార్టెంట్ విషయం కదా, నేను అక్కడ వేరే వాళ్ళకి పంతులకి అప్పచెప్పేసి నేను అటు వస్తాలే అని చెప్పి షాపింగ్ మాల్కి బయలుదేరతాడనమాట పంతులు గారు. ఇక ఇటు చరణ్ మాటలు వింటారు కదా అక్షిత, భువన, అమ్మో ఆ రోజు గుడిలో పాట పాడింది అంటే ఆ అమ్మాయి గురించి వెతుకుతున్నాడు చరణ్, ఆ పాట పాడింది పల్లవి అని చెప్పి ఎట్టి పరిస్థితిలో చరణ్కి తెలియకూడదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అవును మనం ఏదో రకంగా మేనేజ్ చేయాలి, ఆయన ఎవరో ఫోన్ చేసి చెప్పినట్టున్నారు అని చెప్పి భువన అంటూ ఉంటే, ఈ పల్లవిని కొంచెం మనం డైవర్ట్ చేయాలి ఆయన వచ్చే టైంకి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. మరి అదే టైంకి పల్లవిని ట్రయల్ ట్రయల్ రూమ్లోకి పంపిస్తుందేమో అక్షిత, మరి చూద్దాము. ఆ విధంగా మిస్ అవుతుంది అనుకుంటా ఈసారి చరణ్ పల్లవిని కలవలేడు అనుకుంటా. చూద్దాం మరి ఇంకా కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.